Organic chilli trading YouTube channel సబ్స్క్రైబర్స్కి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లని మాట్లాడుతున్నాను రైతు ప్రయోగశాల నుండి. గత రెండు మూడు సంవత్సరాలుగా ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీక్షిస్తున్న అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన ఛానల్లో చెప్పే విషయాల్ని అర్థం చేసుకొని రెండు మూడు సంవత్సరాలుగా మన వద్ద ఆర్గానిక్ మిరపకాయలు, మిరపకారం కొంటున్న
వినియోగదారులందరికీ కృతజ్ఞతాభినందనలు.
ఈ సంవత్సరం వాస్తవానికి ఈ టయానికి మనం మిరపకాయలు, మిరపకాయ కారం ఇవ్వటం మొదలుపెట్టేవాళ్ళము. కానీ ఈ సంవత్సరం ఏమైందంటే క్రాప్ పంట వర్షాలు సరిగ్గా ఉండి లేక కొంత వెనకబాటుగా వేయటం జరిగింది రైతులు. అందుమూలంగా నిరుటి కంటే ఒక నలభై నుంచి యాభై రోజులు వెనుక కోతలు మొదలుపెట్టారు. ఇప్పుడిప్పుడే కళ్ళల్లో ఎండుతున్నాయి. గత నెల పదిహేను రోజులుగా మనకి కాల్స్ చేసి ఈ మిరపకాయలు లాస్ట్ టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి తీసుకున్న వాళ్ళందరూ ఆర్డర్స్ ఇవ్వటం జరిగింది. పేమెంట్స్ చేస్తామంటే వద్దని చెప్పటం జరిగింది. ఎందుకు అని అంటే క్రాప్ లేట్ అవుతుంది, ఏ క్వాలిటీ వస్తుందో ఏంటో తెలియదు, మళ్ళీ పేమెంట్స్ చేయించుకున్న నుంచి మళ్ళీ ప్రతి ఒక్కరికి మేము రెస్పాన్సిబిలిటీగా ఉండాల్సి వస్తుందని చెప్పేసి పేమెంట్స్ చేయించుకోలేదు. అయితే ఇప్పుడే చిన్న చిన్నగా కాయలు డ్రై అయ్యి మార్కెట్కి వచ్చే టైం స్టార్ట్ అయింది. అయితే ఈ సంవత్సరం మన రైతు ప్రయోగశాల రైతుల గురించి సేంద్రియ ఎరువు ప్రాజెక్టు టేకప్ చేయటం జరిగింది. కాబట్టి ఆ ప్రాజెక్ట్కి ఈ మిరపకాయల కాయల సప్లైకి మనకి టైం ఉండదనే ఉద్దేశంతో ఈ సంవత్సరం రైతు ప్రయోగశాల నుంచి మిరపకాయ మిరపకాయ కారం సేకరించటము, కారం పట్టించి అమ్మటం అనేది ఆపివేయటం జరిగింది. మన ఛానల్ చూసే వినియోగదారులకి సర్వీసు ఆగకుండా ఉండటం కోసం ఈ సంవత్సరం ఒక ఎనిమిది మంది రైతులు, ఏడు నుంచి ఎనిమిది మంది రైతులు కాంటాక్ట్ నెంబర్సు
వినియోగదారులకే ఇవ్వటం జరుగుతుంది.
ఇప్పుడు మన రైతు ప్రయోగశాల మందులు వాడి విత్తనం నుంచి భూమి కాడి నుంచి ఈరోజు హార్వెస్ట్ చేసే వరకు కూడా ఒక్క రసాయన మందు, ఒక్క రసాయన పురుగు మందు కానీ, తెగులు మందు కానీ, భూమి మందు కానీ వాడకుండా పండించిన రైతు గురించి ఈరోజు చెప్తాను. తీగూరి కోటిరెడ్డి గారు, పాకాలపాడు గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లాకు చెందిన రైతు తేజ రకం మిరప పండించాడు. ఇతను హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ చేశాడు. మీకు ఇంతకు ముందు చెప్పినట్టు ఈ సంవత్సరం మనం ఈ ట్రేడ్ కాయలు తీసుకొచ్చి వినియోగదారుల ఆర్డర్స్ ప్రకారం ఇవ్వటం కుదరదనే ఉద్దేశంతో ఈ రైతుల నంబర్సే మీకు డైరెక్ట్ గా వీడియోలో ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళతోటి మాట్లాడి మీరు ఆర్డర్స్ పెట్టుకోండి. ఇతను తేజ రకం మిరప విత్తనం వేశాడు. బెస్ట్ క్వాలిటీ కాయలు ఉన్నాయి. మీకు వీడియోలో పక్కన స్క్రోల్ అవుతుంది. ఇంకొక వన్ వీక్ వారం రోజుల్లో ఎండటం మొదలైంది. లాస్ట్ ఇయర్ మనం తేజ రకం మిరపకాయలు వినియోగదారులకి తొడిమితో ఉన్న కాయలు నలభై వేల రూపాయల క్వింటా లెక్క ఇవ్వటం జరిగింది. అంటే నాలుగు వందల రూపాయలు కేజీ లెక్క ఇవ్వటం జరిగింది. అయితే గత మూడు సంవత్సరాల నుంచి కూడా అదే రేట్ ఇవ్వటం జరుగుతుంది. తేజ కాయలు నాలుగు వందల రూపాయల కేజీ లెక్కన ఇవ్వటం జరిగింది కాయలైతే. అదే కారం అయితే ఐదు వందల యాభై రూపాయలు కేజీ లెక్కన కారం పట్టించి ఇవ్వటం జరిగింది. ఈ రైతుల దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్, వాళ్ళకి అవకాశం ఉండి వాళ్ళు కారం పట్టించిస్తామంటే అలా కారం కూడా ఆర్డర్ పెట్టుకోండి. లేదు కాయలే ఇస్తామనంటే రైతులతోటి మాట్లాడుకొని కాయలే తీసుకోండి. ఈ సంవత్సరం కెమికల్ మార్కెట్ కూడా రేట్ తగ్గింది. అలాంటప్పుడు మరి వినియోగదారులకి ఆర్గానిక్ మార్కెట్లో కూడా ఎంత కొంత రేటు తగ్గియాలి కదండి అని అడుగుతారనే ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ మనం తేజ మిరపకాయలు కింటా నలభై వేలకు అమ్మితే ఈ సంవత్సరం తేజ మిరపకాయలు కింటా ముప్పై వేలకి ఇవ్వడం జరుగుతుంది. పదివేలు వినియోగదారుడికి బెనిఫిట్ చేయడం జరిగింది. కాబట్టి మీరు ఈ రైతులకి కాల్ చేసి తేజ మిరపకాయలు తొడిమెతోటి కేజీ మూడు వందల లెక్కన ఆర్డర్ పెట్టుకొని కొనుక్కోండి. ఎక్స్పోర్టర్స్ తర్వాత ఆర్గానిక్ షాప్స్ నడిపించే వాళ్ళు కూడా ఈ ప్రైజ్ మీద కొనుగోలు చేసి మీ ఖర్చులు చూసుకొని తేజ కారం ఐదు వందల యాభై రూపాయల లెక్కన రిటైల్ మార్కెట్లో ఇచ్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి ఈ సంవత్సరం నేను చేయకపోవటం వల్ల మనకున్న ఆర్గానిక్ మార్కెట్ వినియోగదారులందరూ కూడా నన్ను క్షమించాలి. ఎందుకంటే ఇది పెద్ద ప్రాజెక్టు, సేంద్రియ ఎరువు ప్రాజెక్ట్ అనేది పెద్ద ప్రాజెక్టు. దేశంలో ప్రప్రథమంగా అత్యాధునిక సాంకేతికతను ఉపయోగించి ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాము. దీనికి మూడు నెలల వ్యవధి ఉంటుంది. ఇప్పటి నుంచి మార్చి, ఏప్రిల్, మే మూడు May first week second week కల్లా ఈ ఎరువుని రైతులకి ఇవ్వాల్సి ఉంటుంది. ఇది కొత్త ప్రాజెక్ట్ కాబట్టి నా ఫోకస్ మొత్తం దాని మీద పెట్టాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అంతరాయానికి మీరందరూ క్షమించి మీకు కావలసిన వస్తువుల్ని మన రైతు ప్రయోగశాల మీద ఏ రోజు ఈ రోజు వరకు ఏదైతే నమ్మకం ఉంచుకున్నారో అదే నమ్మకాన్ని మన ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్లో సక్సెస్ఫుల్ ఫార్మర్స్, ఆర్గానిక్ ఫార్మర్స్ అని ఎవరి నంబర్స్ అయితే మీరు ఫలానా వాళ్ళ దగ్గర మిరపకాయలు కొనుక్కోనని చెప్తున్నామో అది వందకు వంద శాతం మా నిజాయితీని ఎక్కడా మీరు శంకించాల్సిన అవసరం లేదు. ఇక్కడ బ్రహ్మయ్య తన దగ్గర ఉంచి ఏ విధమైన మిరపకాయలు, మిరపకారం గత మూడు సంవత్సరాలకు ఇవ్వటం జరిగిందో అదే క్వాలిటీ ఎక్కడా కూడా మీకు మోసం కానీ ఇలాంటివి లేకుండా ఈ రైతుల నుంచి మీరు సర్వీస్ తీసుకోండి. ఇలా మీరు సర్వీసు ఫార్మర్స్ నుంచి తీసుకోవటం వల్ల భవిష్యత్తులో ఇంకా బలమైన బంధం ఏర్పడి ఇంకా వేలాది మంది రైతుల చేత ఈ వ్యవస్థ చేత పనిచేయించి రైతుల్లో కూడా కాన్ఫిడెన్స్ కల్పించడానికి అవకాశం ఉంటుంది. తీగూరి కోటిరెడ్డి గారి నంబరు, వాళ్ళ అడ్రస్ మొత్తం ఈ వీడియోలో ఇవ్వటం జరుగుతుంది.
ఈ తేజ రకం మిరపకాయలు కావాల్సిన వాళ్ళు ఈ తీగూరు కోటిరెడ్డి గారితో సంప్రదించి కొనుగోలు చేయండి. ఆర్గానిక్ మార్కెట్ షా లో షాప్స్ మెయింటైన్ చేసేవాళ్ళు కానీ, ఆర్గానిక్ వస్తువులు ట్రేడ్ చేసేవాళ్ళు కానీ, సామాన్య వినియోగదారులు కానీ, ఇంతకుముందు మన దగ్గర ఉన్న మా మా రైతు ప్రయోగశాల దగ్గర ఈ మిరపకాయలు కారం కొనుక్కున్న వినియోగదారులు కానీ తీగూరు కోటిరెడ్డి గారిని సంప్రదించి ఆర్డర్స్ పెట్టుకోండి. మీకు రైతు ప్రయోగశాల నుంచి పంపించిన, ఈ తీగూరి కోటిరెడ్డి గారి దగ్గర నుంచి పంపించిన వ్యవస్థలో ట్రాన్స్పోర్టేషన్ అనేది వినియోగదారుడికే ఉంటుంది. ఆ ట్రాన్స్పోర్టేషన్ మీరే కట్టుకోవాలి. ప్రైస్ వాల్యూ మట్టుకి కాయ ఖరీదు అవన్నీ వాళ్ళ అకౌంట్స్కి ఆన్లైన్ పేమెంట్ వేసి ఆర్డర్స్ బుక్ చేసుకోండి. ఈ రెండు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా వీరి నుంచి సర్వీస్ అందిద్ది. ఒకవేళ వీరి నుంచి మీకు సరైన సర్వీసు అందకపోవటం, మీకు ఇంకేమైనా సమస్యలు ఉంటే మన ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి కంప్లైంట్ చేసినట్లయితే రిజిస్టర్ చేసుకొని వాటిని ఎలా సాల్వ్ చేయాలంటే మీ రిక్వైర్మెంట్ ఏంది, వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు, మీకు ఆ సర్వీస్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు, వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటి అనేది ఆలోచించి దానికి పరిష్కారం మార్గం ఎలా అనేది మేము కూడా ఆలోచించి దానికి పరిష్కరించడానికి ప్రయత్నిస్తాం. వినియోగదారులందరికీ నమస్కారం.